బ్రిటిషర్స్ భారతీయుల్ని 200 ఏండ్లు దోసుకున్నారు.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
బ్రిటిషర్స్ భారతీయుల్ని 200 ఏండ్లు దోసుకున్నారు అని చెప్పేసి చదివినాము, ఇన్నాము, తెలుసుకున్నాము.
ఇంగ్లీష్ వారు మన దేశానికి చేసినటువంటి మేలులు అన్నీ కూడా వివరించే ప్రయత్నం కనుక చేస్తే కనీసం సంవత్సరం కంటే ఎక్కువ టైమే పడుతుంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
$45 ట్రిలియన్ బ్రిటిషర్స్ మనకి బాకీ ఉన్నారు, మన దగ్గర నుంచి దోసుకపోయినరు అని చెప్పేసి.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా? ఏంటిది?
మనం హిందూ దేశానికి కలిగినటువంటి లాభాలను గూర్చి భారతీయ మేధావులు లేదా విజ్ఞులు ఏమన్నారో చూద్దాం. మీరు చూస్తున్నటువంటి స్క్రీన్ షాట్ బ్రిటిష్ ప్రభుత్వం వలన హిందూ దేశమునకు కలిగిన లాభములు. ఈ గ్రంథాన్ని 1914లో పార్థా సారథి గారు రచించారు. దీంట్లో ఇలా ఉంది: ఆంగ్లేయులు ఈ దేశమునకు చేసిన మహోపకారములను ఆమూలాగ్రముగా వివరించాలని ప్రయత్నించిన ఒక ఏడాది అయినా పట్టదు అని ఇక్కడ ఉంది. అంటే ఇంగ్లీష్ వారు మన దేశానికి చేసినటువంటి మేలులు అన్నీ కూడా వివరించే ప్రయత్నం కనుక చేస్తే కనీసం సంవత్సరం కంటే ఎక్కువ టైమే పడుతుంది అని ఈయన భావం. అలాగే ఇదే పుస్తకం మరొక పేజీలో ఇలా ఉంది. ఇంగ్లాండ్ ఎక్కడా, ఇండియా ఎక్కడా? అక్కడ నుండి ఇక్కడికి కోట్ల కొలది ధనమును తెచ్చి మన కొరకు ఈ దేశములో ఖర్చు పెట్టినటువంటి ఆంగ్లేయ మహాజనమును గూర్చి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి ఒకసారి ఊహించు అని ఇక్కడ ఈయన మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాక వారి ద్వారా మనకి కలిగినటువంటి మేలు ఎన్నటెన్నటికీ కూడా మనం మర్చిపోకూడదు, విస్మరించకూడదు అని ఈయన మాట్లాడుతూ ఉన్నారు. ఇదే పుస్తకం మరొక పేజీలో ఇలా ఉంది. పూర్వం ఈ దేశంలో అడవులు, ఎడారులు ఉండి ప్రయాణికులకు రాకపోకల విషయంలో ఎన్నో కష్టాలు, అవస్థలు సంభవించేవి. అయితే బ్రిటిష్ వారు అసౌకర్యాన్ని తొలగించు నిమిత్తమై అడవులను కొట్టించి, మార్గాలను చక్కపరిచి, రైళ్లను వేసి, వంతెనలను కట్టించి, ఆనకట్టలను నిర్మించి, కాలువలను త్రవ్వించి దేశమంతా కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా తీసుకురావటానికి వారు అనేక కోట్ల ధనమును తమ పెట్టెలు విప్పి, సంచులను విప్పి మన దేశంలో వారు ఖర్చు పెట్టారు అని ఇక్కడ ఉంది.
మన దేశాన్ని అంతా కూడా అభివృద్ధిలోనికి నడిపించినటువంటి ఉదారులు, ధర్మపరాయణులైనటువంటి ఈ ఆంగ్లేయుల వశములో మన దేశం ఉండటం నిజంగా సర్వేశ్వరుని యొక్క కృపా కటాక్షమే తప్ప మరేమీ కాదు అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాక మరొక గ్రంథకర్త అయినటువంటి భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి గారు బ్రిటిష్ పరిపాలన సౌఖ్యము అనే తన యొక్క గ్రంథములో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. బ్రిటిష్ వారు మన దేశానికి చేసినటువంటి ప్రతి మేలును కూడా వారి స్వలాభం కోసం చేసి వారు ప్రతిఫలము పొందారు తప్ప దాని ద్వారా మనకి ఎలాంటి ప్రయోజనము కలగలేదు అనే మాట తప్పు. వాస్తవంగా వారు మనకు చేసిన ఈ కార్యాల నిమిత్తమై మనం ఎంతో సంతోషించవలసి వారమై ఉండగా ఏమాత్రము కూడా కృతజ్ఞత లేకుండా మాటి మాటికి వారిని ద్వేషించి అపార్థం చేసుకోవటం జరుగుతుంది అని ఈయన ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాక వారు చేసిన ప్రతి కార్యము స్వలాభం కోసమే తప్ప ప్రజా ప్రయోజనార్థం కాదని, ప్రతి దానిపై అన్యాయముగా వారిని నిందించి హిందూ దేశము నుంచి వారు మన ధనాన్ని లూటి చేశారు అనేది కూడా సత్యదూరము అని ఈయన మాట్లాడుతూ ఉన్నారు. సో చూసారే కదా ఫ్రెండ్స్, మన భారతీయ మేధావులు బ్రిటిష్ వారి యొక్క పరిపాలన గూర్చి చెప్పినటువంటి అమూల్యమైన విషయాలు.
సాంప్రదాయినీ సుప్పిని సుద్దపూసని.
స్వామి, నదికి పోలేదా?
అయిపోయి.